Justice! We want justice! We want justice! Nursing officer suspension వెంటనే! Nursing officer suspension వెంటనే! Nursing officer suspension వెంటనే! We want justice! We want justice! We want justice! Justice!
We want justice! We want justice! Nursing officer suspension వెంటనే.
Okay, మీరు పట్టుకోకండి జస్ట్.
కామారెడ్డిలో కోమాలో ఉన్న, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కోమాలో ఉన్న, ఐసీయూలో ఉన్న పేషెంట్కి ఎలుక దాడి చేయడం చాలా బాధాకరమైన సంఘటన. దానిని మేము చాలా బాధపడుతున్నాం మా నర్సింగ్ ఆఫీసర్స్ తరఫున. ఇట్టి విషయానికి వారు బాధ్యత వహించాల్సిన శానిటేషన్ సిబ్బందిని, పెస్ట్ కంట్రోల్ని వదిలేసి డాక్టర్స్ని, ఒక నర్సింగ్ ఆఫీసర్ కనీసం వారు జాయిన్ అయ్యి 3 రోజులు కూడా కాలేదు, వారిని సస్పెండ్ చేయడం నిజంగా అమానుషం. ఎందుకంటే ఆ సిస్టరు 3 రోజులైంది డ్యూటీలో జాయిన్ అయ్యి, ఆ 3 రోజులు డ్యూటీలో అయిపోయిన తర్వాత రిలీవర్గా ఆ ఒక్కరోజు ఆ ఐసీయూకి వెళ్ళడం జరిగింది. అది కూడా ఆ కోమాలో ఉన్న పేషెంట్ అటెండర్ కూడా పక్కకు వెళ్ళడం వల్ల వారికి ఆ ఎలుక కొరకడం వల్ల ఇట్లాంటి అవాంఛనీయ సంఘటన జరిగింది. దీనికి మేము చింతిస్తున్నాం. కానీ 3 రోజులైనా కానీ నర్సింగ్ ఆఫీసర్ని సస్పెన్షన్ చేయడం అనేది నిజంగా మా నర్సింగ్ ఆఫీసర్స్ అందరి తరపున మేము ఖండిస్తున్నాం. ఈ సూర్యాపేట జీజీహెచ్ హాస్పిటల్ నుంచి వారికి మేము, ఆ నర్సింగ్ సిస్టర్కి మేము, నర్సింగ్ ఆఫీసర్కి మేము తీవ్రమైన బాధని తెలియజేస్తూ వారికి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. వారి సస్పెన్షన్ని వెంటనే ఎత్తేయాలని ఈ యొక్క ప్రభుత్వానికి మా నర్సింగ్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి మీ అందరి సహకారం కూడా, మీడియా మిత్రుల సహకారం కూడా మా అందరికీ అందించాలని ఈ విషయంలో మేము కోరుకుంటున్నాము. Thank you.
మంజుల అనే మా నర్సింగ్ ఆఫీసరు ఆ రోజే 3 రోజులైంది డ్యూటీలో జాయిన్ అయ్యి. ఆమె పాపము జాయిన్ అయ్యి 3 రోజులు కూడా కాలేదు. ఆమెను సస్పెండ్ చేయటం అంటే మేము అందరం బాధపడుతున్నాము. కాబట్టి ఆమెను సస్పెండ్ తీసేయాలి. ఎందుకంటే ఆమెకు జాయిన్ అయ్యి ఇన్ని రోజులు, 3 రోజులు కాని అమ్మాయిని తీసేయటం అంటే అది మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇట్లాంటివి జరగకూడదని, అది ఆమె తప్పేమి లేదు. ఆమె నిజమే అమ్మ, ఆమె సరిగా డ్యూటీ చేయలేదు అనుకుంటే అది వాళ్ళ అటెండర్స్ కూడా ఉన్నారు. ఆమెను తీసి ఆ అటెండర్ కూడా వెళ్ళిపోయిందంట. అటెండర్ ఉంటే బాగుండిపోవు, అటెండర్ బయటికి పోవటాన్ని అది జరిగింది. అది ఆమె తప్పు కాదని మేము అందరము దాన్ని ఖండిస్తున్నాము. మాది సస్పెండ్ తీసేయాలని అందరము మా తరపున, అందరి తరపున మేము కోరుకుంటున్నాము.
ఓకే.